Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు చిక్కుడుకాయ టమాటా కర్రీ చెప్పేస్తానండి. చాలా త్వరగా అయిపోతుంది, చాలా సింపుల్గా ఉండే టేస్టీగా ఉండే మన చిక్కుడుకాయ టమాటా కర్రీ అనమాట. తక్కువ టైం ఉన్నప్పుడు ఇలాంటి కర్రీ ట్రై చేసేస్తే చాలా త్వరగా అయిపోతుంది. ఎలా చేయాలంటే మీతో షేర్ చేసుకుంటా. ఒక కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అది కొంచెం మరిగిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం చిటుపట్లు అయినంత వరకు మనం అది వేపుకుందాం. అది బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసుకొని మనం అందులో వేసుకుందాం. అది బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే అందులో కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సారి మనము ఫ్రై చేసుకుందాం. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అందులో 3 చిల్లీస్ని కూడా వేసుకుందాం. వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుందాం. అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత చిన్న హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద అప్పుడే దంచి వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువగా వేయకండి, చాలా తక్కువగా అల్లం వెల్లుల్లి వేయండి. అది వేగిపోయాక చిక్కుడుకాయలను బాగా వాష్ చేసుకొని మీరు వేసుకోండి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేసుకోండి. మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే చిక్కుడుకాయలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. అది బాగా వేగిపోయిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకుందాం. నాకు ఇంకొంచెం సేపు వేగితే బాగుంది అనిపించి ఇంకొకసారి కూడా నేను మూత పెట్టుకొని కుక్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా అందులో యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్నాను. మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకున్నాను అనమాట. మొత్తం అంతా ఫ్రై అవ్వడానికి నాకు ఇంకొక 5 మినిట్స్ టైం అనేది పట్టింది. అది బాగా జ్యూసీగా వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకొని అందులో నేను 1 టేబుల్ స్పూను కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. కారం మీరు అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ సరిపోయింది, అందుకే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకుని అది కొంచెం వేగిపోయిన తర్వాత నేను హాఫ్ గ్లాసు వాటర్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. అంతే. వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి పూర్తిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మనం ఇది కూర దగ్గరికి అయినంత వరకు ఖచ్చితంగా ఉడికించుకుందాం. నాకైతే ఒక 15 మినిట్స్ టైం పట్టిందండి మొత్తం అంతా కుక్ అవ్వడానికి. ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి మసాలాలు అవసరం లేదు, నేచురల్గా వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం పెరుగన్నంతో అయితే చాలా రుచికరంగా ఉంటుంది. ఈసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టు like and share and subscribe చేయండి. Thank you so much.